యెహోషువ నా కుమారుడా, మోషేకు తోడై ఉండునట్లు నేను కూడా నీకు తోడై ఉంటాను. మోషేను ఆశీర్వదించినట్టుగా నిన్ను కూడా ఆశీర్వదిస్తాను. మోషేను దీవించినట్టుగా నిన్ను కూడా నేను దీవిస్తాను. కారణం ఏంటంటే నువ్వు నిజం చెప్పావు, వాస్తవం చెప్పావు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడావు యెహోషువ. మూడో మాట చదువుదాం రండి. యెహోషువకు దేవుడు ఎందుకు తోడుంటాను అని చెప్పాడు? మోషేకు తోడు తోడుండునట్టుగా నీకు కూడా నేను తోడుంటాను అన్నాడు. యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయాన్ని ఒక్కసారి మనం చదవబోతున్నాం. యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయం, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు సారీ ఇరవై నాలుగు పదిహేను.
యెహోవాను సేవించుట
యెహోవాను సేవించుట నీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో ఆ అమోరీల దేశమున మీరు నివసించుచున్నారు, ఆ సేవించెదరో మీరు కోరుకోండి.
కీడని ఎవని సేవి అమోరీయుల దేశం నివసించుచున్నారు. దేవతలను సేవించెదరు. మీరు కోరుకొనండి. ఎవరిని
మీరు ఎవరిని సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
నేనును నా
అది విషయం. యెహోషువకున్న మూడో లక్షణం ఏంటంటే, మొదటి లక్షణం చెప్పండి, మోషే దగ్గర ఏం నేర్చుకున్నాడో పరిచర్య నేర్చుకున్నాడు. ఇది మొదటి మాట. ఎదురుకున్న రెండో మాట ఏంటంటే అతడు నిజం చెప్పాడు. మూడోది ఏంటంటే నేనును నా ఇంటి వారును యెహోవాని ఏం చేస్తాము? మీరు ఎవరిని సేవిస్తారో సేవించుకోండి, మీరు ఎవరిని ఆరాధించుకుంటారో ఆరాధించుకోండి, మీరు ఎవరిని ప్రార్థన చేసుకుంటారో ప్రార్థన చేసుకోండి, నేను మాత్రం పట్టించుకోను. కానీ నేను నా ఇంటి వారు, నేను నా పిల్లలు, నేను నా భార్య, నేను నా పిల్లలు అందరం కలిసి దేవుణ్ణి మాత్రమే సేవిస్తాం. హల్లెలూయా. చప్పట్లు కూడా దేవుని మహిమపరచాలి. నేను నా ఇంటి వారు, నేను నా పిల్లలు, నేను నా ఇంటి వారు అందరం కలిపి యేసు ప్రభుని ఆరాధిస్తాం. సేవించుట అనే మాటకు అర్థం ఏంటండి? సేవించుట అనే మాటకు అర్థం సేవించుట, సేవించుట. పక్కన సుజాతమ్మ, సునీతమ్మని అడుగు చెప్పుద్ది. సేవించుట. సునీతమ్మ, దీవుని అమ్మగారినా, రామయ్య అమ్మ, ఏ పేరమ్మ నీ పేరా? అన్నామని అమ్మగారిని అడగండి చెప్పుద్ది. మద్యము సేవించాడంటారు. మద్యం సేవించడం అంటే మద్యం తాగడం కాదు, మద్యానికి బానిస. సేవించుట అనే మాటకు అర్థం వాడుక బైబిల్ ఏం రాశారంటే బానిస, the slave. నేను యెహోవాను సేవిస్తాను అని అంటే నేను దేవునికి బానిసనవుతాను. నేను మద్యానికి బానిసను ఒకప్పుడు, ఓ స్త్రీనికి బానిసను ఒకప్పుడు, పేకాటకు బానిసను ఒకప్పుడు, అపవిత్రమైన మాటలకు బానిసను ఒకప్పుడు, ఒకప్పుడు నా జీవితంలో చెడుతనానికి బానిసను ఒకప్పుడు, అపవిత్రమైన మాటలకు బానిసను ఒకప్పుడు. ఇప్పుడు అవన్నీ వదిలేసి యేసు ప్రభుకు బానిసనైపోతాను, దేవుని వాక్యానికి బానిసనవుతాను. నేనును నా ఇంటి వారును, చెప్పండి, యెహోవాని ఏం చేస్తాము? నువ్వు దేనికి బానిసవయ్యావు? అబద్ధాలకు బానిసవయ్యావా? పరాయి స్త్రీకి బానిస అయ్యావా? పరాయి పురుషుడికి బానిస అయ్యావా? పరాయి సొమ్ముకి బానిస అయ్యావా? అబద్ధానికి బానిసమయ్యావా? యెహోషువ అంటున్నాడు, నేను యెహోవాను సేవిస్తాను. నేను నా ఇంటి వారు, నేను నా పిల్లలు, నాకున్న సమస్తం మేము యెహోవానే సేవిస్తాం. అప్పుడు కదా దేవునికి తోడుండేది, అప్పుడు కదా దేవుడు నడిచేది, అప్పుడు కదా దేవుడిని ఆశీర్వదించేది, అప్పుడు కదా దేవుడు నీ జీవితంలో మేలు చేసేది, అప్పుడు కదా దేవుడు నీ జీవితంలో ఉపకారం చేసేది. కొంతమంది ఆ సిగరెట్టుకు బానిస అయిపోతారు. ఏ అట్టు చెప్పండమా? సిగరెట్టు. విన్నారండి మాట ఇది?
మరోసారి ఆ మాట చదవండి.
నీ దేవుడైన
నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును, రెండోది నీ పానమును ఏం చేస్తాడట? దీవిస్తాడు. నువ్వు యేసు ప్రభునే ఆరాధించాలి, నువ్వు యేసయ్యనే ఘనపరచాలి, నువ్వు యేసయ్యనే మహిమపరచాలి. అప్పుడు నిన్ను దేవుడు దీవిస్తాడు. నేను ఈ ప్రాంతానికి ఎలా వచ్చానో మీలో అందరికీ తెలుసు. భోజనం లేక డబ్బులు లేక రాలేదు, కానీ దేవుడు మమ్మల్ని దీవించాడు, దేవుడు నన్ను బలపరిచాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నేను యేసును కూడా సేవించట్లేదు, అది విచిత్రం. నేను యేసును కూడా సేవిస్తే ఈ ఆశీర్వాదం రాదు. నేను యేసునే సేవిస్తాను. ఆదివారం ఏమో యేసు ప్రభుని సేవిస్తావా, మిగతా రోజుల్లో మద్యం సేవిస్తావా? ఆదివారం ఏమో యేసు ప్రభుని సేవించి మిగతా రోజుల్లో కళ్ళు కళ్ళు కొట్ల దగ్గరికి వెళ్ళి కళ్ళు సేవిస్తావా? ఆదివారం ఏమో దేవుని మందిరానికి వచ్చి మిగతా రోజుల్లో దెయ్యం దగ్గరికి వెళ్తావా? అలాగైతే నీకు ఈ దీవెన రాదు, అలాగైతే నీకు ఈ ఆశీర్వాదం రాదు, అలాగైతే ప్రభు నిన్ను బలపరచడు. రాశాడు ఇక్కడ, నీ దేవుడైన యెహోవానే అని చూడండి. యెహోవాను కూడా అని లేదు, ఉందా? నీ దేవుడైన యెహోవానే.